చేయడం ఏంటంటే, ఇంతకుముందు మీకు గుర్తుంటుంది, ఆ, నేర్చు ఇక్కడ ఇప్పుడు ఒక ఛాయిస్ ఏమి ఇచ్చామంటే, ఇక్కడ నేర్చుకున్న వాళ్ళు ఖచ్చితంగా తిరుమలకు కానీ ఎక్కడికైనా సరే దేవస్థానాలకు రావాలని ఖచ్చితంగా కండిషన్ ఏం లేదు, హ్యాపీగా నేర్చుకోవచ్చు. కానీ రావాలని మేము కోరుకుంటున్నాం. ఒక చోటు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళి మన అక్కడ నేర్చుకున్నందుకు అక్కడ వచ్చేసి వేస్తే ఆ యొక్క దేవుడి సన్నిధిలో చాలా మంచిది అని ఉద్దేశము.
నేను కూర్చుంటా మేడం.
ప్రతిరోజు ఐదు నుండి ఆరు వరకు కార్యక్రమం ఉంటుంది. ఆ, మీరు బాగా ఆల్రెడీ మాస్టర్ Sridhar ఇంతకుముందు లాస్ట్ టైం వచ్చేసి తిరుమలలో మన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వేశాము.
Start sir sir start.
కాబట్టి శ్రీధర్ సార్ కోచింగ్ ఇస్తారు మనకు. అట్లే ఈరోజు ఈ యొక్క స్టేజ్ మీద హాజరైనటువంటి సార్ వేణుగోపాల్ శెట్టి గారు వచ్చేసి మన వాసవి క్లబ్ డిస్టిక్ క్యాబినెట్ సెక్రటరీ అనమాట. మా నెక్స్ట్ వచ్చేసి సారు మన అవ మన సిరిపురం ట్రెజరర్, ఇంకా సెక్రటరీ వచ్చేసి రాలేదు, అశోక్ కుమార్ రాలేదు.
Only just అయితే ఓకే.
అట్లే ఇంకా ఇంకా మన వాసవి మెంబర్స్ అంతా ఉన్నారు. ఆల్రెడీ ఇంతకుముందు కోలాటం నేర్చుకున్న వాళ్ళందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. ఇంకా అట్లే ఇంకా ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళందరినీ చేర్పించండి. ఇంకా కొత్త కొత్త ఏమైనా కోర్సులు స్టార్ట్ అవుతే అవి కూడా తెలియజేస్తాము. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ముఖ్యంగా ఏంటంటే వాసవి అంటూనే మన యొక్క అమ్మవారి పేరు అనమాట. కాబట్టి ఖచ్చితంగా అన్ని సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాను. ఇది మన కోలాటం గురువు పేరు గురువు పేరు కూడా వాసవి కోలాటం బృందం అని. ప్రతి ఒక్కదాని కూడా అమ్మవారి సహాయ సహకారాలు ఇంతవరకు ఏది స్టార్ట్ చేసినా కూడా ఫుల్ సక్సెస్ అవుతూ ఉన్నాయి. ఆ విధంగా మన యొక్క బ్యాచ్ వాళ్ళు కూడా చాలా బాగా నేర్చుకుని మంచి ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మన వాసవి క్లబ్ సిరిపురం డిస్టిక్ కమ్యూనిటీ సెక్రటరీ హనుమల గోపాల్ శెట్టి గారు మాట్లాడుతున్నారు.